ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 3 ఎమ్మెల్సీ ఎన్నికలు రాష్ట్రంలో జరుగుతున్నాయి. 2 టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు, ఒకటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక. మరి ఇక్కడ నుంచి సర్వోత్తమ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ యొక్క తరపు నుంచి. సర్వోత్తమ్ రెడ్డి గారు ఒక మంచి వ్యక్తిగా, ఉపాధ్యాయులలో మంచి గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి. ఉపాధ్యాయులకు ఎప్పుడు ఏ అవసరం, ఎందుకంటే నాకు చాలా కాలం నుంచి పరిచయం వారితో. నేను మంత్రిగా ఉన్నటువంటి సమయం నుంచి కూడా సర్వోత్తమ్ రెడ్డి గారితో నాకు పరిచయం. వారు ఆ కాలం అప్పటి నుంచి అప్పుడు కూడా ఎప్పుడు కూడా వారు ఉద్యోగుల, టీచర్ ఉపాధ్యాయుల యొక్క సమస్య చేస్తూ వారికి సమస్య పరిష్కారం కోసం అహర్నిశలు మాకు వచ్చి ఇష్యూస్ తెలుపుతూ వారిని పరిష్కరించాల్సి కోరుతున్నటువంటి వాడు అప్పుడు కూడా. సో ఇవాళ ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక మంచి స్వభావము, మృదు స్వభావమైనటువంటి సర్వోత్తమ్ రెడ్డి గారిని గెలిపించాలని ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులను నేను కోరుతా ఉన్నా. ఈ ఎన్నికల్లో సర్వోత్తమ్ రెడ్డి గారి గెలుపు చాలా అవసరం తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా ఉపాధ్యాయులకు కూడా చాలా అవసరం ఈ గెలుపు. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంటే పరిపాలనా పరిస్థితులంతా కూడా ఈరోజు మనకు తెలియంది లేదు. ఇక్కడ అందరికంటే కూడా అన్ని విషయాలను ఎప్పటికప్పుడు గమనిస్తుండేటటువంటి వారు ఉపాధ్యాయులు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఉద్యోగులకు ఇచ్చింది, నిరుద్యోగులకు ఇచ్చింది, ప్రజలకు ఇచ్చింది, మహిళలకు ఇచ్చింది, రైతులకు ఇచ్చింది, విద్యార్థులకు ఇచ్చింది, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా అనేక హామీలు ఇచ్చింది. కానీ ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయడంలో ఈ ప్రభుత్వం విఫలమయ్యింది. ఈరోజు ఉద్యోగులంతా కూడా, ఉపాధ్యాయులందరూ కూడా, నేను వారందరినీ కూడా వినమ్రపూర్వకంగా నేను కోరుతా ఉన్నా, ఈ ఎన్నికల్లో ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో శాసన మండలికి జరుగుతున్నటువంటి ఈ 3 ఎన్నికల్లో కూడా ముగ్గురు అభ్యర్థులను కూడా గెలిపించాలి. ఉపాధ్యాయుల నియోజకవర్గాల నుంచి ఇద్దరు పోటీ చేస్తున్నారు, అదేవిధంగా గ్రాడ్యుయేషన్ నుంచి ఒకరు పోటీ చేస్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ నుంచి. వీరందరినీ కూడా గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ సర్వోత్తమ్ రెడ్డి గారిని, ఎందుకంటే వారి నియోజకవర్గంలో ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చా కాబట్టి నేను ఈ యొక్క నియోజకవర్గంలోని ఉపాధ్యాయులంతా నేను కోరుతా ఉన్నా, సర్వోత్తమ్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో మీరు గెలిపించండి. ఒక మృదు స్వభావే కాకుండా అహర్నిశలు ఉపాధ్యాయుల సమస్యల కోసం కృషి చేసేటటువంటి వ్యక్తి, తమ గళాన్ని వినిపించేటటువంటి నాయకుడు. మరి ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి హామీలను నిలబెట్టుకోకుండా వాళ్ళు ఎప్పటికప్పుడు చేస్తున్నటువంటి మోసాలను ఎండగట్టడానికి మరి తప్పకుండా ప్రతిపక్షం కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది శాసన మండలిలో. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఇవాళ మొన్న బడ్జెట్లో ఉపాధ్యాయులకు, మిడిల్ క్లాస్ వాళ్ళకే కాకుండా ఉపాధ్యాయులకు అందరికీ కూడా 1,00,000 వరకు జీతాలు ఉన్నటువంటి వారందరినీ కూడా ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చినటువంటి విషయం ఉద్యోగులు అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. గతంలో 7 లక్షలు ఉండింది, ఈరోజు 12 లక్షల రూపాయల వరకు వారికి ఎలాంటి ట్యాక్స్ లేకుండా ఎగ్జామ్షన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. మధ్యతరగతి వారు, చిరు ఉద్యోగులు, ఉద్యోగులు వీరందరికీ కూడా ఈ యొక్క ఉపశమనం అందించాలని, ఈ ట్యాక్స్ నుంచి ఎగ్జామ్షన్ ఇవ్వాలని, ఆ కుటుంబాలకు అందరికీ కూడా అండగా నిలబడాలని కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, మరి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మొన్న బడ్జెట్ లో వారికి ఇచ్చినటువంటి ఎగ్జామ్షన్ కూడా వారు ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఈ దేశ భవిష్యత్తే కాదు, దేశ ప్రజల భవిష్యత్తే కాదు, ఈ దేశంలో సమాజంలో విద్యను బోధిస్తూ ఎంతో మంది అంటే పిల్లలను ఆ విద్య ద్వారా ఈ దేశానికి ఒక భవితగా నిర్మాణం చేస్తున్నటువంటి ఉద్యోగులకు కూడా అండగా ఉండాలనేటటువంటి లక్ష్యంతోనే నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం మొన్న ఇచ్చినటువంటి ట్యాక్స్ ఎగ్జామ్షన్ కానీ అనేక ఇంకా చాలా ఉన్నాయి ఇన్కమ్ ట్యాక్సెస్ లో యువతకి కానీ, మహిళలకే కానీ, రైతులకే కానీ, చిన్న చిన్న పారిశ్రామికవేత్తలకే కానీ, మహిళా పారిశ్రామికవేత్తలకే కానీ అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం మరి వాళ్ళందరి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలను యువత నుంచి మొదలుకుంటే, మహిళల నుంచి మొదలుకుంటే కింది నుంచి పైదాకా పారిశ్రామికవేత్తలను తయారు చేసేటటువంటి ఒక ఆలోచనతో మరి చిన్న అంటే యూత్ ఎడ్యుకేషన్ అయిపోగానే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంతో మందిని మరి ఈ యొక్క పరిశ్రమల వైపు ప్రోత్సహించడానికి కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటా ఉంది. మరి ఇవన్నీ కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ఇవన్నీ కూడా గమనించాలని, తెలంగాణ అభివృద్ధి కోసమే కాదు భారతదేశం అభివృద్ధి కోసం మరి మీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అండగా ఉండండి. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్నటువంటి పరిపాలన చూస్తే అసలు ఎంత ఘోరంగా ఉందో ఒకసారి మనం ఊహించుకుంటేనే బాధ కలుగుతుంది, భయం కూడా కలుగుతుంది. అసలు ఈ రాష్ట్రం ఎక్కడ పోతుంది, ఏమైతుంది, అసలు అభివృద్ధి ఎక్కడా? మాటలు కేవలం రోజు పేపర్లలో బ్యానర్ ఐటెంలకు తాపత్రయపడుతుందని తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలను కానీ ప్రజల యొక్క ఆకాంక్షలను కానీ నెరవేర్చాలని దాని మీద ఒక చిత్తశుద్ధి కానీ ప్రభుత్వానికి ఎక్కడ కనిపిస్తలేదు. రోజుకొక బ్యానర్ ఐటెం వార్తలుండి ఆ వార్తల నుంచి ఇంకో పాత ఇచ్చిన వాటిని డైవర్ట్ చేయడం, ఒక వార్తను ఒక అంశాన్ని డైవర్ట్ చేయడానికి ఇంకో కొత్త అంశాన్ని లేవనెత్తడం, ఇది ఒక పరిపాటిగా మారింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఓసారి నరేంద్ర మోదీ గారి గురించి ఏం మాట్లాడతాడో సోయి ఉండదు. నరేంద్ర మోదీ గారి గురించి, నరేంద్ర మోదీ గారి కులం గురించి మాట్లాడతాడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన. అసలు ఆయన ముఖ్యమంత్రి అనుకుంటున్నాడా, లేకుంటే ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నా ఎవరినైనా నేను ఏమన్నా మాట్లాడొచ్చు అనుకుంటున్నాడా? మహిళలకు 2500 నెలకి ఇస్తానని ఎక్కడ ఒక్కరికి ఇచ్చింది లేదు. 5 లక్షల రూపాయలకు గృహలక్ష్మి అన్నాడు, ఇప్పటిదాకా ఒక్క ఇల్లు ఇచ్చింది లేదు. 2000 రూపాయల పెన్షన్ 4000 అన్నాడు, ఇప్పటిదాకా ఒక్కరికి ఇచ్చింది లేదు. రైతు భరోసా 15,000 రూపాయలు సంవత్సరానికి ఒక్కొక్క ఎకరాకన్నాడు, 12,000 తీసుకొచ్చారు, అది కూడా ఇప్పటిదాకా ఇచ్చింది లేదు. ఈ రోజు విద్యార్థులకు, మహిళలకు, ఆడపిల్లలకి, కాలేజ్ గర్ల్స్ కి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇప్పిస్తాను. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఈరోజు కళాశాలలలో ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఇలా చెప్పుకుంటూ ఉద్యోగులకు ఇవాళ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి ఎలాంటి వాళ్ళ డిఎల్ కానీ వాళ్ళ బెనిఫిట్స్ ఏవి కూడా ఇవాళ ఇవ్వడం లేదు. రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కూడా బెనిఫిట్స్ దక్కడం లేదు, ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఈ ప్రభుత్వానికి పరిపాలన, ముఖ్యమంత్రికి పరిపాలన అనుభవం లేకపోవడం ఒక ఎత్తు అయితే, ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసి గెలిచి కాబట్టి అది నిలుపుకోవడానికి ఏ విధంగానైనా ఇంకా ఏంటన్నా అబద్ధాలు మాట్లాడదాము, డైవర్ట్ చేద్దాం ప్రజలను, ఆ దృష్టి మళ్ళిద్దాము వాళ్ళు చెప్పినటువంటి హామీల నుంచి రోజుకో కొత్త మాట మాట్లాడి మరి మోదీ గారి కులాన్ని గురించే మాట్లాడిందంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు ఫస్ట్ అయినా వాళ్ళ రాహుల్ గాంధీ గారి ఏ కులము ఏ మతము అది ఫస్ట్ అది తెలుసుకోవాలి కదా. అసలు ఆ రాహుల్ గాంధీ గారు కులం ఏంది, రాహుల్ గాంధీ గారి మతం ఏంది, అసలు మోదీ గారి గురించి మాట్లాడే అర్హత రేవంత్ రెడ్డి గారికి ఉందా? మోదీ గారి గురించి ప్రస్తావించేటటువంటి అర్హత రేవంత్ రెడ్డి గారికి ఉందా? ఈరోజు రేవంత్ రెడ్డి గారు అసలు వారి బ్యాక్గ్రౌండ్ ఏంది, మోదీ గారి బ్యాక్గ్రౌండ్ ఏంది? ఈ దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఒక బీద కుటుంబంలో పుట్టిన ఒక ధర్మం కోసం పనిచేస్తున్నాడు, ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్నాడు, ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం జాతి కోసం పనిచేస్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి నుంచి ప్రధానమంత్రి స్థాయికి ఎదిగినారు. ఇప్పుడు వచ్చి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు ఎక్కడి నుంచి వచ్చిండు, ఎట్లా వచ్చిండు మనకు అందరూ తెలుసు, ఉన్న వాళ్ళకి అందరికి. ఆయన బ్యాక్గ్రౌండ్ ఎక్కడ, అసలు ఆయన ఊహించుకూడ లేకుండా ముఖ్యమంత్రి అవుతారు.
ముఖ్యమంత్రి అయిపోయిండుగా, నేను ఎవరినన్నా ఏమైనా మాట్లాడతా, ఎందుకంటే కేసీఆర్ ఏమో తెలంగాణ అందరినీ ఆంధ్ర ప్రజలను తిట్టి ముఖ్యమంత్రి అయిండు, రేవంత్ రెడ్డి ఏమో నేను కేసీఆర్ తిడతా ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి అయిండు. ఇట్లా తిట్టి ముఖ్యమంత్రులు కావాలని ఆశిస్తున్న ప్రజలు మాత్రం ఎవరిని హర్షించడం లేదు. మీరు మాట్లాడే మాటలు ప్రజలకు ఎలాంటి ఉపయోగం చేయడం లేదు. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చి రైతులు పత్తి రోజు పేపర్లలో చూస్తున్న పత్తి కొనుగోలు కేంద్రాల్లో ఇవాళ క్వింటాకు 2000 రూపాయలు కమిషన్లు కొడుతున్నారు మధ్యలో ఉన్నటువంటి దళారులు. దాని గురించి పట్టించుకునే నాదుడు లేడు. ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు, మంత్రులు ఏం చేస్తున్నారు? అడ్డగోలుగా అక్కడ అవినీతి జరుగుతూ ఉంటే 7 మంది అధికారులను సస్పెండ్ చేసిండు. మరి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు మూసుకుందా, ఏం చేస్తా ఉంది? ఇటువంటి ఇదే నా పరిపాలన? ఏం పరిపాలన జరుగుతా ఉంది రాష్ట్రంలో? ఒకసారి ప్రజలంతా కూడా గమనించాలి. వారిని సరైన దారిలో పెట్టాలంటే ఈ జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతిపక్ష గొంతు, భారతీయ జనతా పార్టీ గొంతు శాసన మండలిలో వినిపించాలి. ఆ యొక్క వినిపించగలిగేటువంటి సత్తా ఉన్నటువంటి సర్వోత్తమ్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి సందర్భంగా ఉపాధ్యాయులందరినీ, విద్యావంతులు, మేధావులు, మీరందరి రాష్ట్రం మేలు కోసం, రాష్ట్ర ప్రజల మేలు కోసం, మీ అందరి యొక్క మేలు కోసం సర్వోత్తమ్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మీడియా ద్వారా నేను కోరుతాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.